Hi friends, welcome back to my channel Padma versus Shankar vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. సంక్రాంతి vlog అనమాట. ఇంక ఇక్కడైతే వంటలు అవుతున్నాయి, అట్లయితే వేస్తున్నాము, ఇంకా చేసాము.
Hi friends, hi friends, come come ఇట్లా రా, ఇట్లా రా,
hi friends, రండి ఫ్రెండ్స్. మా ఆయన అక్కడి నుంచి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు.
రైట్ రా.
ఇల్లు తల తుడుచుకో. మా పాప స్నానం అయితే అయిపోయింది, ఇప్పుడే చేసుకుంది. మా ఆయన కూడా మంచిగా స్నానం చేసి లింగి పంచి కట్టుకున్నారు.
Hi friends, welcome to my channel Padmavathi and Shankar.
చెప్పండి, చెప్తున్నాను హ్యాపీ సంక్రాంతి.
సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు పండగని బాగా జరుపుకొని సిరి సంపదలతో తిరుగుతారు. హాయ్
స్లో. ఇంక ఇక్కడైతే అయిపోతున్నాయి అనమాట. పేరెంటాలకి ఇవ్వాలి, తర్వాత పంతులు వచ్చి పూజ చేస్తారు. అదంతా అయితే వీడియో పెడతాను మీకు. వీడియో అయితే కంటిన్యూ అయిపోయింది. నా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
Please all.
ఇంక నేను ఇక్కడైతే ఫస్ట్ పూజ ఇలా స్టార్ట్ చేస్తాను అనమాట. పేరెంటాలకి ఇచ్చాక అప్పుడు పంతులు గారు వస్తారు. మేమైతే మూలలో ఏం వండుకొని పెట్టుకుంటామంటే, మనకి కొత్త సంవత్సరం అనేది ధాన్యం ఉంటుంది కదా, కొత్త ధాన్యం, వాటి బియ్యము కొత్త బియ్యంతో రైస్ వండేసి పెట్టాలి మూలలో. తర్వాత నుంచి ఆ కొత్త బియ్యంతోనే బియ్యం పిండి ఆడించి దాంట్లో బెల్లం వేసి అట్లు గట్ట పోస్తారు, జావ చేస్తారు. తర్వాత నుంచి కలగూర అండి. కలగూరలో ఏంటంటే కందికాయలు, నల్లపెసలు, గుమ్మడిపండు, ఎర్రదుంప, వంకాయ అన్నీ వేసి చేస్తారనమాట కలగూర. అది వండేసి అవి ఇవే వండేసి పెడతారనమాట పెద్దలకి భోజనము. ఇంకా మీ సైడ్ ఎలా ఉంటుందో, మేమైతే ఇలాగే వేస్తామండి, కలగూరలో అలా వేసి చేస్తారు. ఇంక ఇక్కడ నుంచి నా పూజ అయిపోయిన తర్వాత మా అత్తయ్య కూడా దండం పెట్టేసుకుందనమాట. నేను అనుకోలేదు, బాగా చేసుకున్నాము పూజ అయితే. ఇంకా మా అత్తయ్య నుంచి వెళ్ళి పేరెంటాలకి పిలుస్తారు. పూజ అయితే అయిపోయిందండి. పూజ అయితే మేము చేసుకున్నాం అనమాట. ఇంకా పేరెంటాలు పిలుస్తుంది మా అత్తయ్య. పేరెంటాలు వస్తే వాళ్ళకి ఇచ్చేసి తర్వాత పంతులు గారు వస్తారు, ఆయనకైతే దానం ఇవ్వాలన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఎలా చేసుకున్నామో చూడండి. ఇలా చేసుకున్నాం అనమాట. ఐదు భోజనాలు పెడతారు, తర్వాత ఇలా దానం నాలుగు ఇస్తారంట, మొత్తం తొమ్మిది పెడతారంట. తర్వాత ఇక్కడ బట్టలు పేరెంటాలకి దీపం గట్ట మాకు అస్సలు చేసుకుంటామని అనుకోలేదు పండగ. అంటే ఇది రూమ్ కదా, కిచెన్ రూమ్ కదా, ఎక్కడ సెట్ లే, దేవుడి రూమ్ గట్ట తీస్తాం కదా. ఇంకెలాగో మా అత్తయ్య అయితే ఇక్కడ కబోర్డ్లోనే ఇలాగ దేవుడి గదిని సెట్ చేస్తుంది మొత్తం. అదన్నీ తుడిచి వంటగది అంతా దులిపేసి ఇక్కడ ఇలాగా సెట్ చేస్తుంది అనమాట. దేవుడి గదిని సెట్ చేస్తే ఇక్కడ తూర్పుగా ఉంది కదా, ఇక్కడ నుంచి మేము పెద్దలకి పెట్టేసాము. బాగా అయింది మా పూజ అయితే. ఇంక ఇక్కడైతే పేరెంటాలు వచ్చారు, ఐదుగురు పేరెంటాలకి ఇస్తారంట. ఇంకా వాళ్ళకైతే తాంబూలం ఇస్తున్నాను ఇక్కడ నేను. నేనేమనుకున్నానంటే ఈ సంవత్సరం అవ్వదు కదా అని చెప్పేసి నాకు తెలియదు అనమాట. మా అత్తయ్య అలాగా పూజా రూమ్ అలా పెడుతుంది, కబోర్డ్లో పెడుతుంది అని తెలీదు. నేను ఊరు వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాకే చూశాను, బాగా సెట్ చేశారని అనిపించింది నాకైతే. నేను ముందు ఇంటి వైజాగ్లో ఉన్నప్పుడు ఏమనుకున్నానంటే ఎలా పండగ చేసుకుంటాము ఏంటో అనుకున్నాము. అంటే పండగ ఈ సంవత్సరం అవ్వదేమో, గుడికెళ్ళి పంతులు గారికి ఏదైనా దానం ఇచ్చేసి వచ్చేస్తామేమో నేనైతే అలా అనుకున్నాను అనమాట. నాకైతే తెలీదు మా అత్తయ్య ఇలా పెడతారని తెలీదు. ఇక్కడికి ఇంటికి ఊరు వచ్చాకే నేను చూశాను అనమాట. చూస్తే సర్లే ఈ సంవత్సరం చేద్దాము, ఇక్కడే కదా తో మంచిగా ఉంటే బాగా సెట్ చేశారు కదా, ఇంకా కిందనే చేసుకోవచ్చు, అన్నీ బట్టలు పెట్టేసి గట్రా చేసుకోవచ్చు అని నేను ముందు రోజే డిసైడ్ అయ్యానండి. అన్నీ సామాన్లు అన్నీ తెచ్చుకొని బజార్కి వెళ్ళి సామాన్లు తెచ్చుకొని పూజ అయితే చేశాను అనమాట. మంచిగా చాలా బాగా అయిపోయింది, మంచిగా దీవించారు పేరెంటాలు కూడాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఇంకా ఇది అయిపోయిన తర్వాత అయితే పంతులు గారు వచ్చారండి. పంతులు గారికి కూడా దానం ఇచ్చేసాము, పొగిడించారనమాట పెద్దలకి. మంచిగా అయిపోయింది. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మేము భోజనం చేసి మంచిగా మధ్యాహ్నం పడుకొని లేచాము. మా పండగ అయితే అయిపోయిందనమాట. ఇంకా అలాగా పడుకున్నారు ఒక్కొక్కరు. మధ్యాహ్నం మార్నింగ్ మా ఆయన అయితే నాలుగు గంటలకి, ఎంతకి నాలుగు లేపేశారండి.
నాలుగు గంటలకి
నాకైతే లేపేసి పెద్దలకి భోజనం పెట్టామన్నమాట.
మా నాకు నేను లేపలేదు. మా డాడీ బంగారు డాడీ నాకు.
ఎవరికి లేపలేదు? నీకు బంగారు డాడీయే, నీకు లేపలేదని. ఇక్కడ మా అత్తయ్య పడుకుందనమాట. ఇక్కడ మా పాప ఇంచి డ్రాయింగ్ వేస్తుంది, చూపిస్తాను మీకు. ఊరు ఊరు వచ్చినప్పుడు బోరింగ్ కొడుతుంది అంట తనకి, అందుకనే డ్రాయింగ్ బుక్లు అవన్నీ తెచ్చుకుంది.
ప్యారెట్
ఇది చిన్న బుక్, ఇదేంటి పెద్ద బుక్ చూపి, పెద్ద బుక్
పెద్ద బాల్
అందులో చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఇదిగోండి,
ఇక్కడ
ఇది ఇప్పుడే వేసాడు.
బాగా బాగుంది. ఇంకా మేము సెంటరింగ్ అనేది తీయలేదండి, ఇంకా సెంటరింగ్ అయితే ఉంచాము, ఇంకా తీయలేదు. ఈ పండగ అయిపోతే వాళ్ళకి రమ్మనాలి, వాళ్ళు వచ్చి అయితే తీసేస్తారు. పండగ కదా మరి. కనుమ ఈరోజు పండగ అయిపోయింది, కనుమ రేపు అయిపోతే వచ్చి తీ పిల్లలన్నమాట. మేమైతే ఉంటాము అనుకుంటున్నాము, వన్ వీక్ ఉందామని చెప్పేసి. కరెంట్ పైపులు గట్రా పెట్టించుదామని, అవి కొట్టిస్తారు కదా గాడీలు కరెంట్ పైపులకి గోడల మీద, దానికోసం అని చెప్పేసి ఉందామని చెప్పేసి అనుకుంటున్నాము. మరి ఏంటవుతుందో చూడాలి. సెంటరింగ్ అయితే తీసేస్తారు, పిలుస్తాము, తీస్తారు. మీదను చూపిస్తాను మీకు, స్లాబ్ వేసిన తర్వాత చూపించలేదు కదా, చూపిస్తాను మీదన. ఇదిగోండి స్లాబ్ వేసారు, మొత్తం స్లాబ్ అయిపోయింది. వాటరింగ్ అనమాట పెట్టారు, గట్లు గట్ట వేసి వాటరింగ్ రోజు మార్నింగ్ వాటరింగ్ అయితే చేస్తున్నారు. గట్లు అయితే ఇలా వేశారు, వాటర్ ఉంటుంది కదా ఇలా గట్టేస్తే. చలికాలం కాబట్టి, ఎండాకాలం కాదు కదా, వాటర్ ఉంటున్నాయి ఎలాగను. అదే ఎండాకాలం అయితే తొందరగా ఆరిపోతాయి, నీళ్ళు అసలు ఉండవు. మొత్తం పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది అనమాట ఊర్లోనే. వచ్చిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు, అత్తారింటికి వచ్చిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా. ఇంకా మా ఆడపడుచు వస్తానని చెప్పారు ఈవినింగ్ అయితే. ఇప్పుడు త్రీ అయ్యింది కదా, వస్తానన్నారు. చూడాలి ఎన్ని గంటలకు వస్తారో వాళ్ళు. వాళ్ళదైతే పక్కనే ఊరు అనమాట. వాళ్ళ పండగ అయితే ఇక్కడ పండగ సంక్రాంతి పండగ భోగి రోజు కొంతమంది పెద్దలకు పెడతారు. మామూలుగా ఈరోజు సంక్రాంతి రోజు అయితే మాకైతే సంక్రాంతి రోజేనండి. భోగి రోజు అయితే మా మా ఆడపడుచులకి భోగి రోజు పండగ అనమాట. భోగి రోజు చేస్తారు వాళ్ళు అయితే, నిన్న చేస్తారు, పెద్దలకు పెట్టేశారట. మాకు ఈరోజు ఇక్కడ శ్రీకాకుళం సైడ్ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. భోగి రోజు చా కొంతమంది చేస్తారు, పండగ రోజు కొంతమంది చేస్తారు. ఇంకా రేపు కనుమ కదా, కనుమ అయిపోతే పండగ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడు త్రీ అయింది కదా, ఈవినింగ్ అయితే ఊర్లో మూడు గంటలకి చాయ్ పెట్టుకొని తాగేస్తారు. అదే మేము మా క్వార్టర్స్లో ఉంటే నాలుగున్నరకి పెట్టుకొని తాగుతాం. ఇక్కడ ఎలా కాదు, మూడు గంటలకి చాయ్ అనమాట ఈవినింగ్. ఇప్పుడు మా ఆయన అయితే చాయ్ పెట్టమన్నారు, చాయ్ అయితే పెట్టాలి.
దెబ్బతో తెలుగు సాంప్రదాయాలను ఉట్టిపడేలా కళ్ళకు కట్టినట్లు ప్రదర్శించబడుతుంది. అదేవిధంగా పదిహేడవ తేదీ బుధవారం రాత్రి పది గంటలకు ఎస్విఎస్ ఈవెంట్స్ విశాఖపట్నం వారిచే మెగా డీజే షో కార్యక్రమం భారీ సీలింగ్ సెట్టింగ్లతో, డీజే సౌండింగ్ సిస్టంతో నూతన ఉత్సాహంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది.
Hey, hey, you pardon. You are mad.
గాన ప్రేక్షక.
ఇంక ఇక్కడైతే మా అమ్మాయి ఏడుస్తుందండి, ఎందుకంటే ఆటో మీద వెళ్ళి చెప్పారు కదా డ్యాన్స్ బేబ్ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉన్నాయని. మా మా ఊరు కాదండి, పక్క ఊర్లో అనమాట. త్రీ డేస్ పండగ కదా, ప్రోగ్రామ్స్ పెట్టారు. ఇంకా అది వినేసి వాళ్ళ డాడీని తీసుకెళ్ళమంటుంది అనమాట. మా అన్నయ్యను మా ఆయన వెళ్ళ వెళ్తున్నారు, బయలుదేరారు. బయలుదేరినప్పుడు ఏడుస్తుంది నన్ను తీసుకెళ్ళండి అని. నైట్ టైము మంచు పడుతుంది, కోల్డ్ చేసేస్తుంది అని చెప్పేసి మేము వద్దని చెప్తున్నాము. ఇంకా అలాగా సతాయిస్తుంది తీసుకెళ్ళమని మా ఆయన్ని. ఇంకా అలా ఊరుకోబెట్టి ఏదో ఒకటి ఇస్తున్నాం, తింటుంది, పక్క నుంచి ఏడుస్తుంది అనమాట. ఇంకా అలా ఏదో ఒకటి చెప్పి ఊరుకోబెట్టాము. ఇంకా బయటనైతే మేము జంగమైని ఇలా పెడతామండి. అది ఆ ముగ్గుని ఏమంటారో తెలీదు, మా అత్తయ్య చెప్పింది పేరు నేను మర్చిపోయాను. ఇంక ఇక్కడైతే బయటన ఒక పీట పెట్టేసి దాని మీద పేడ ముద్ద ఉంటుంది కదా, పేడ ముద్ద మీద ఇలాగ జంగమైన సంగమై పువ్వులు తెచ్చి గుచ్చిన పుల్ల అవన్నీ పెడతారనమాట. పువ్వులు పెట్టేసి దీపం పెట్టి అగరబత్తి ధూపం అవన్నీ వేస్తారు. మనం ఏంటంటే పండక్కి పిండి వంటలు వండుతాం కదా, అందులో ఏదో ఒకటి బయటనైతే నైవేద్యంగా పెడతారు. మేమనే కాదండి, ఇంకా మా వీధిలోన మొత్తం అందరి ఇంటి ముందు కూడాను ఇలాగా అందరూ పెట్టుకున్నారు. చాలా అందంగా బాగా కనిపించింది. సిటీలో అయితే ఇలా ఉండవు కదా, పల్లెటూరులో చూడండి ఎంత బాగా పెట్టారు. అందరూ ఒక్కసారిగా పెట్టారనమాట. టైము టైం బట్టి అలా చూసుకొని పెట్టారు. చాలా బాగుంది. ఇంతేనండి మా పండగ అయితే అయిపోయిందనమాట, సంక్రాంతి పండగ. మీకు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Okay friends, bye bye.